రెడీగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మంత్రి లోకేష్ దావోస్ పర్యటన సక్సెస్ అయినట్లుగా ఎంతో జోష్గా రాష్ట్రానికి వచ్చారు. 4 రోజుల పర్యటనలో ఈ దావోస్కు సంబంధించి అనేక కంపెనీల ప్రతినిధులతో పాటు అనేక ప్రముఖుల్ని జాతీయ అంతర్జాతీయకు సంబంధించిన బిజినెస్కు లో అగ్రగామిలందరినీ కూడా చంద్రబాబు నాయుడు కలిసి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకోవాలనే నెపంతో పూర్తిగా ఆయన davos tour సక్సెస్ అయిందంటూ కూడా ఏపీలో కూటమికి సంబంధించిన నేతలు కూడా పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఒకసారి వివరాల్లోకి వెళ్తే దావోస్కు సంబంధించి అంతర్జాతీయ నేతలంతా కూడా గత 4 రోజులుగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఇటు మంత్రి నారా లోకేష్ కూడా కలిసిన పరిస్థితి నెలకొంది. చంద్రబాబు నాయుడు కూడా అనేక మందిని కలిశారు. రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని కోరారు. రాష్ట్రానికిలో పెట్టుబడులు పెడితే ఏ విధంగా అభివృద్ధి చేయవచ్చు, మీ కంపెనీలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయి, ఇక్కడ ఉన్న ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ ఉపాధి కల్పించడం ద్వారా సంస్థలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయి, ఇలా పలు విషయాలు కూడా ఈ 30 సంవత్సరాల వెనక్కి వెళ్ళి గత చరిత్ర అంతా కూడా పూర్తి స్థాయిలో దావోస్లో ప్రతినిధులకు వివరించినట్లుగా స్పష్టమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే పారిశ్రామికంగా అమరావతి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి, అదేవిధంగా విశాఖపట్నం ప్రధానంగా ఒక సిటీగా కూడా విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. విశాఖపట్నం వస్తే ఎలాంటి పెట్టుబడులు పెట్టవచ్చు, ఎలాంటి కంపెనీలు ఇక్కడికి వస్తే ఎలా అభివృద్ధి చెందుతాయి, ఇలా పలు విషయాలు కూడా దావోస్లో ప్రధానంగా వివరించారు. ప్రముఖ కంపెనీలు అంటే ఒక భారతదేశానికి సంబంధించిన కంపెనీల కన్నా అగ్రగామి అంతర్జాతీయంలో చెప్పుకోబడ్డ అనేక ప్రముఖ కంపెనీల సీఈఓలతో పాటు వారి చైర్మన్లు ప్రముఖులందరినీ కూడా కలిసిన పరిస్థితి నెలకొంది. అనేక సమావేశాలు నిర్వహించారు, ప్రత్యక్షంగా మాట్లాడారు, ఏకాంతంగా అనేక మంది సీఈఓలతో కూడా ఆయన కలిసి ఇక్కడ విషయాలను కూడా వివరించిన పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే దావోస్ పర్యటనకు సంబంధించి 4 రోజులు ముగిసిన తర్వాత అనేక కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలని చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నారా లోకేష్ కూడా కోరిన పరిస్థితి నెలకొంది. సానుకూలంగా స్పందించి కంపెనీలు కూడా ఇక్కడికి వస్తున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. కోట్లాది రూపాయల పెట్టుబడి ఆంధ్రప్రదేశ్కు దావోస్ ఒప్పందం కుదిరినట్టు కూడా సమాచారం అందుతుంది. ఇది కనుక జరిగితే రాష్ట్రం మరింత అభివృద్ధి పథంలో ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అమరావతి నిర్మాణం అనేది ఆ నిర్మాణంలో ప్రస్తుతం అయితే ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. దానికి సంబంధించి ఈ కంపెనీలు ప్రధానంగా ఇక్కడికి వచ్చినట్లయితే ఎలాంటి బిజినెస్లు ఇక్కడ స్టార్ట్ చేస్తే ఈ కంపెనీలు మరింత ఉన్నత స్థాయికి ఎదుగుతాయి, ప్రధానంగా ఇక్కడ పీపుల్స్కి అవసరం ఎలాంటిది, ప్రజలు అభివృద్ధి చెందాలంటే ఎలాంటి కంపెనీస్ కావాలి, ఎలాంటి కంపెనీలు ప్రజలు కోరుకుంటున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా క్లుప్తంగా చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటనలో అక్కడ ఉన్న అగ్రగామిలందరికీ కూడా వివరించిన పరిస్థితి నెలకొంది. పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా సక్సెస్ బాటలో కంపెనీలు అనేవి ముందుకు వెళ్తాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు అన్న విధంగా ఇక్కడ ఉన్నాయి. పూర్తిగా ప్రభుత్వం కూడా అందుకు సంబంధించి పూర్తిగా సహకారం అందించేందుకైతే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం కూడా పూర్తిగా అందిస్తుందని కూడా దావోస్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు ఆయన పేర్కొన్న పరిస్థితి నెలకొంది. ప్రధానంగా ఆయన కలిసిన అనేక మందిలో దావోస్ పర్యటనకు సంబంధించి స్విస్మ్యాన్ ఓర్లికాన్, ఆంగ్లాస్ ఫిస్టర్, స్విస్ టెక్స్టైల్ సీఈఓలతో సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులు ఉన్న అవకాశాలకు ముఖ్యమంత్రి వివరించారు. సిఐఐ ప్రత్యేక స్పెషల్ గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్ ప్రసంగించారు. రాష్ట్రాన్ని green energy, green hydrogen global హబ్గా మార్చబోతున్నామన్నారు. సిస్కో, ఎల్జీకేఎం, క్లాటో బ్లైట్స్ గ్రూప్, అల్ఫర్పస్ మిటిల్స్ ప్రాజెక్ట్ వెల్ఫర్స్ welcome కోయింకతో పెట్టుబడులపై చంద్రబాబు బృందాలు కూడా, అంటే చంద్రబాబుతో పాటు ప్రధానంగా బృందాలు చర్చలు జరిపాయి. సర్వర్ల కోసం సొంత చిప్లను రూపొందిస్తున్న గూగుల్ విశాఖలో డిజైన్ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు ఉన్న అవకాశాలను పరిశీలించాలని గూగుల్ క్లౌడ్ CEO Thomas Kurian కూడా కోరారు. అలాగే మలేషియాకు చెందిన oil and natural gas company Petronas president group chief executive officer Mohammed తోఫికాతో CM Chandrababu చర్చలు జరిపారు. రాష్ట్రానికి రావాలని, ప్రస్తుతం ఇలాంటి అగ్రగామి సంస్థలకు సంబంధించిన సీఈఓలు కావచ్చు, అందుకు సంబంధించిన వారి సంస్థకు ప్రధాన ప్రతినిధులు కావచ్చు, వారంతా కూడా రాష్ట్రానికి వచ్చి ప్రధానంగా విశాఖపట్నంతో పాటు విజయవాడ, అమరావతి ఇలాంటి ప్రాంతాలను ఒకసారి పరిశీలించాలి. ఈ ప్రాంతంలో కంపెనీలు వచ్చినట్లయితే అగ్రగామిగా రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, అదేవిధంగా కంపెనీలకు కోట్లాది రూపాయలు ఏదైతే లాభాల బాటల కంపెనీలు ఎలా నడుస్తాయి, ఇక్కడ ఉన్న ఉపాధి కూడా ఎలా ఉంటుంది, ఇలా పలు విషయాలు క్లుప్తంగా అగ్రగామి అంత కంపెనీలతో కూడా చంద్రబాబు వివరించారు. మొత్తానికి 4 రోజుల టూర్ చంద్రబాబు ఎంతో ఉత్సాహంగా రాష్ట్రానికి చేరుకున్నారు. పెద్ద పెద్ద కంపెనీల అగ్రగామిలో అంతర్జాతీయ స్థాయి అంటే గతంలో చంద్రబాబు నాయుడు అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చేసిన సుదీర్ఘకాలము ఆయనకి ముఖ్యమంత్రిగా చేసిన విషయం ఉన్న నేపథ్యంలో అవన్నీ కూడా గత చరిత్రను కూడా వివరిస్తూ రావాలి. పూర్తిగా పార్టీ కూటమి ప్రభుత్వం మీకు సపోర్ట్ చేస్తుంది, అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి డెవలప్మెంట్ కూడా సహకరించాలని కోరినట్లు తెలుస్తుంది. మొత్తానికి చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు.